ఘల్లు ఘల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా. ఘల్లు ఘల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా. హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
ఘల్లు ఘల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా.
శరవేగంతో ఇంకా మంచి చేసి శభాష్ ఎమ్మెల్యే అంటే ఉండాలని మీరందరూ మెచ్చుకునే విధంగా పని చేయాలని తాపత్రయంతో పనిచేస్తున్నాడు. ఆయనకి ప్రభుత్వ పక్షాన, నా పక్షాన అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కరెక్ట్గా 12 మాసాల్లో ఒక మంత్రిగా, తెలుగుదేశంలో ఉన్నటువంటి ఒక కార్యకర్తగా గర్వంగా చెప్తున్నాను, 12 మాసాల్లో 10 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. 10 లక్షల కోట్లు. ఇదేదో మైకి పెట్టుకొని చెప్పడం కాదు, మీరు నెట్లో కొట్టుకోండి. 10 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. అందులో 6 లక్షల కోట్లు పెట్టుబడులకి భూములన్నీ ఇచ్చాం, పెర్మిషన్లన్నీ ఇచ్చాం. కొద్ది రోజుల్లో అన్ని శంకుస్థాపనలు చేసి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయితే మనం ఇచ్చిన టార్గెట్ ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలనేది ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఇచ్చిన టార్గెట్ ప్రకారం అవన్నీ నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు వర్షం వచ్చినా తడుచుకోనైనా బ్రహ్మాండంగా నేను ఎన్నో నియోజకవర్గాలు తిరిగాను, కానీ ఈరోజు టౌన్లో పల్లెటూర్ల కంటే బ్రహ్మాండంగా మా సోదరి సోదరీమణులు ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా విజయవంతం చేశారు. మీకు హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఎప్పుడు ఏ అవకాశం ఉన్నా, నా అవసరం ఏదున్నా మీ ఎమ్మెల్యే గారి సహకారంతో నేను కూడా మీకు ఉపయోగపడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ.